మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని కృపను బట్టి ఈరోజు నూతన వాగ్దాన సందేశం చదువుకుందాం. దేవుడు మనం ప్రేమించి మన యొక్క జీవితంలో మరో నూతన దినాన్ని ఇచ్చిన దాన్ని బట్టి యెహోవా దేవునికి వందనాలు తెలియజేస్తున్నాం. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యోహాను రాసిన సువార్త 1వ అధ్యాయము 16వ వచనం చదువుకుందాం. యోహాను సువార్త 1వ అధ్యాయము 16వ వచనం. ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరము కృప వెంబడి కృపను పొందితిమి. ఈరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశం ఏమని తెలియజేస్తున్నదంటే, ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరము కృప వెంబడి కృపను పొందితిమి. మనమందరం అంటే విశ్వాసం ద్వారా మనందరము దేవుని పిల్లలుగా పిలువబడుచున్నాం. విశ్వాసంలో ఎవరైతే ఉంటారో వారందరికీ ఆయన పరిపూర్ణతలో నుండి మనందరము కృప వెంబడి కృపను పొందుతున్నాము. కృప అనగా ఏమిటంటే డిఫరెంట్ కైండ్ ఆఫ్ డెఫినేషన్స్ ఉన్నవి. వాటిలో ఒక డెఫినేషన్ ఏంటంటే కృపకు డెఫినేషన్ దీవెన. ఆయన పరిపూర్ణత నుండి మనము దీవెనలు అనేవి పొందుకుంటూ ఉన్నాము. ఒక దీవెన తర్వాత మరొక దీవెన. ఉదాహరణకి మనం చూసినట్లయితే మీ అందరికీ బాగా తెలుసు, 5 రొట్టెలు 2 చిన్న చేపలు. మేము సండే స్కూల్కి వెళ్ళినప్పుడు దాని గురించి ఎక్కువగా చెబుతూ ఉండేవారు. ఇప్పుడు కూడా ఆ కథ మా జ్ఞాపకం వస్తూ ఉంటుంది. ఈ 5 రొట్టెలు 2 చేపలు మనం చూసినట్లయితే ఒక చిన్న బాలుడు యేసయ్య వాక్యం చెప్పిన తర్వాత ఆయన శిష్యులు వచ్చి చెబుతారయ్యా, ఇప్పటికీ చాలా రోజులైనది, మనుషులు గనక ఈ విధముగా వెళితే ఏడైనా దారిలో పడిపోతారు, సొమ్మసిల్లిపోతారు అన్నప్పుడు యేసుక్రీస్తు వారు తన శిష్యులను అడుగుతాడు, మీ దగ్గర ఎట్లా చేద్దాం, ఏం చేద్దాం అని అడిగినప్పుడు ఒక చిన్న బాలుడు యేసయ్య దగ్గరకు వచ్చాయా, మా అమ్మ నాకు లంచ్ బాక్స్ ఇచ్చింది, 5 రొట్టెలు 2 చిన్న చేపలు ఉన్నాయి అని చెప్పి యేసయ్య దగ్గరకు తీసుకొని వచ్చినప్పుడు యేసయ్య ఏం చేశాడంట, వాటిని విరిచి ఆశీర్వదించి తన శిష్యులకు ఆజ్ఞాపించాడు, మీరు ఈ యొక్క 5 రొట్టెలు 2 చేపలను ఇక్కడున్న జనాలందరికీ పంచిపెట్టండి అని చెప్పగానే యేసుక్రీస్తు వారి శిష్యులు పంచిపెట్టిన తర్వాత అందరు తిని తృప్తి పొందిన తర్వాత ఎన్ని గంపలు మిగిలింది? 12 గంపలు. ఈ యొక్క వాగ్దాన సందేశము దానికి బాగా సూటబుల్ అవుతుంది. ఆయన పరిపూర్ణతలో నుండి అంటే దేవుని పరిపూర్ణతలో నుండి కృప వెంబడి కృప, దీవెన వెంబడి దీవెన. వాస్తవానికి ఆ పిల్లవాడు ఇచ్చింది ఏమిటి? 5 రొట్టెలు 2 చిన్న చేపలు మాత్రమే. కానీ ఎంతమంది భోజనం చేశారు? 5,000 మంది భోజనం చేశారు. చూడండి, అంత మాత్రమే కాదు కానీ 12 గంపలు మిగిలినాయి. ఆ 12 గంపలు ఏం చేశాడంటే యేసుక్రీస్తు వారు ఆ చిన్న బాలుడికి ఇచ్చాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు వారు ఏ విధముగా ఆ 5 రొట్టెలు 2 చేపలను ఆశీర్వదించాడో, ఆశీర్వదించి మరల 12 గుంపులు మిగిలేటట్టు ఏ విధంగా చేశాడో, అట్లానే ఈరోజు వాగ్దానం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు.
ప్రియమైన సహోదరి సహోదరుడా, ఆయన పరిపూర్ణతలో నుండి దేవుడు నిన్ను దీవించడానికి సిద్ధముగా ఉన్నాడు. ఒక్కసారి దేవుడు దీవించడం మొదలు పెడితే ఎవరి వల్ల ఆపటం వారి తరము కాదు, వారికి అసాధ్యము. దేవుడు ఏదైతే మనకిస్తాడో అది అన్నిటికీ మన యొద్ద నుండి ఎవరు తీసివేయలేరు. మన ఓన్ తప్పిదం వల్ల మాత్రమే అది జరుగుతుంది, కానీ వేరే వాళ్ళు ఎవరు దాన్ని తీసివేయలేడు. ఒకసారి దేవుడు కనుక ఆశీర్వదిస్తే విస్తారంగా ఆశీర్వదిస్తాడు. సముద్ర అలలు ఒకదాని వెంబడి ఒకటి ఎట్లా వస్తుందో ఆ విధంగానే దేవుని యొక్క కృప నీ మీద అపారంగా విస్తరించబడును గాక. మీ అందరికీ వందనాలు. దేవుడి యొక్క వాగ్దాన సందేశం ఆశీర్వదించును గాక. మీకు ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్నాయా మీ ప్రార్థన అవసరతలు మాకు షేర్ చేయండి. మా మొబైల్ నెంబర్ 9502198011. మరొక మొబైల్ నెంబర్ 9618465776. మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. రేపు మరొక నూతన వాగ్దాన సందేశంతో మరలా మనందరము కలుసుకుందాం.